హాయ్ ఫ్రెండ్స్, ఇది హిల్టన్ హోటల్. ఎంత హైట్, ఎన్ని స్టైల్, ఎంత హైట్, 80, 90, 100 స్టైల్ దాకా ఉంది.
89.
చూడండి దీన్ని లైటింగే ఒక మండలం సరిపోతుందేమో, కరెంట్ ఇంకా 2 మండలాలకు 3 మండలాలకు వస్తుంది. అయ్యా బాబోయ్, ఎలా దేకోజీ. ఇక్కడ నుంచి చూడండి జెడ్డా నగరంలో మన రెడ్ సీ సముద్రం దగ్గర మూడింటప్పుడు ఇదంతా కూడా తిరుగుతున్నాం, అంతా కూడా రికార్డ్ చేస్తున్నాం, మీకు కూడా చూపిద్దామని. చాలా చాలా ఈ యొక్క ఇది ఒక కొత్త ప్రపంచం అని చెప్పాలి. కార్లు ఎక్కడ చూసినా కార్లే, బైకులు 10% కూడా కనరావు మీకు, ఎక్కడ చూసినా కార్లే. రోడ్లు ఎంత ఎలడిపో చూడండి, పెద్ద పెద్ద ఎడల్పు రోడ్లు లోకల్లో కూడా. అదంతా సముద్రం, మొత్తం సముద్రం అది. ఒక్కొక్క బిల్డింగ్ బాప్రే అన్నట్టుంది. ఇందాక మన సముద్రంలో బ్రిడ్జి దగ్గర నుంచి మీకు ఒక బిల్డింగ్ చూపించాను చూసారా? ఆ రెండు బిల్డింగ్లు, అదొకటి హిల్టన్ బిల్డింగ్ ఒకటి, ఇదే బిల్డింగ్ అల్లుడు
ఇది కడతాండు కొత్త హోటల్.
కడుతుందంట, ఇంకా కడుతాను చూడండి ఎట్లుందో. ఇక పోలీసు వాళ్ళు నైట్ ఎక్కడికెక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి నైట్ పెట్రోలింగ్.
ये उजू खाने
ఇది ఉజుఖానా, అది నమాజ్ మసీద్ ప్లేస్, ఇది ఉజుఖానా. ఇది కొత్త హోటల్ కడుతున్నారు, ఎలా ఉందో చూడండి, బాప్రే అన్నట్టుంది. హాయ్ ఫ్రెండ్స్, subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. MAB Telugu channel.
सामने दिखता होगा
సామ్య జిద్దా
बोर्ड पे
board. Wow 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 wow, అయ్యో బాబోయ్, ఇది హైలైట్ హైలైట్ ఉంది. బాప్రే, సముద్రం పక్కన ఈ అందాలు చూడాలంటే నిజంగా అదృష్టం చేసుకొని ఉండాలి. కనీసం డైరెక్ట్ చూడపోయినా కానీ మీ ఫ్రెండ్స్కి ఇలాగా right Jeddah, Jeddah means Jeddah, Jeddah ఇది నగరం, మహానగరం.
రైట్ city.
చూడండి ఎలా ఉందో. Wow wow, super super super.
ఇది డైరెక్ట్గా వాళ్ళు చూడలేకపోయినా కనీసం ఇలా ప్రత్యేకంగా చూపించిన దాన్ని వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు చూసి ఆనందిస్తారు. కాబట్టి వాళ్ళకి షేర్ చేయండి. మీకు మంచిగా నచ్చింది, బాగుంది అంటే లైక్ చేయండి. ఓకే, కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. మీరందరు చూసిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకోండి, మేము కూడా ఈ అందాలన్నీ చూడాలి, లైవ్లో డైరెక్ట్ రావాలని. ఎవరిని సర్వానికి సృష్టికర్త అయిన భగవంతుని అడగండి, గట్టిగా అనుకోండి, అయిపోతుంది అంతే, ఆయన అనుగ్రహిస్తాడు. Okay, thank you, thank you very much.